ఎలా ఉన్నారు?
బాగున్నా madam. Hi Madam అందరికి.
Okay.
సో మన షాప్ వచ్చేపటికే గుంటూరు సిటీ మార్కెట్లో ఉండిద్ది. షాప్ నెంబర్ రెండు వందల నాలుగు, సునీత ఫ్యాషన్స్
Sunitha fashions two zero four Guntur city market.
city Market.
Okay madam, ఈరోజు మరి ఫస్ట్ కలెక్షన్ మా సబ్స్క్రైబర్స్కి మా వ్యూవర్స్కి మీరు ఏమి ఇస్తున్నారు?
మంచి ఆఫర్లు అయితే ఇస్తాం మేడం. ఇది వచ్చేపాటికి మనకి లోకల్ ఐటమ్ కాదు, Surat item.
ఓకే,
Surat Item ఇది.
Surat item.
అంటే శారీస్ కూడా లోకల్కి సూరత్కి ఎంత డిఫరెంట్ ఉండదో, ఈ బ్లౌజ్ పీసెస్ కూడా సూరత్ ఐటమ్.
ఓకే మేడం,
ఇంతకుముందు మనం బాగా సేల్ చేసాం, కాకపోతే మన ఛానల్లో కొత్తగా ఇస్తున్నాం వీడియో, అందుకని నేను తగ్గించే పెడుతున్నా బాగా వీడియో అయితే.
అవును. ఓకే, so
cloth కూడా హాఫ్ పట్టు వచ్చింది, వన్ మీటర్ ఉండిద్ది, వన్ మీటర్ ఉండిద్ది.
హాఫ్ పట్టు అండ్ వన్ మీటర్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బోత్ హ్యాండ్స్కి వర్క్ విత్ మీకు మధ్య మధ్యలో స్టోన్ కూడా వచ్చింది.
టోన్స్ కూడా వస్తుంది.
అలానే మనకి వచ్చేసరికి బ్యాక్ నెక్ అలానే ఫ్రంట్ నెక్ పార్ట్ అనమాట. బ్యూటిఫుల్ చెర్రీ రెడ్ కలర్ అండి. ఓకే మేడం, మాకు రేట్ మరి ఎలా ఇవ్వబోతున్నారు?
Two forty nine madam, forty nine.
two forty nine ఇస్తున్నారు. ఇంకేమైనా ఆఫర్ అవకాశం ఉందా?
ఒక టెన్ పీసెస్ ఫైవ్ పీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉండిద్ది, ఫ్రీ షిప్పింగ్ ఉండిద్ది.
ఫైవ్ ఎబో ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. Thank you, thank you so much అండి. సో రియల్లీ ఆఫర్ అనమాట, బాగుంది. మంచి లెమన్ ఎల్లో పింక్కి గ్రీన్కి క్వైట్ కాంట్రాస్ట్లో ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. అలానే బ్యాక్ నెక్ పార్ట్ వర్క్ కానీ ఇంకా యాజ్ యూజువల్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అంత వర్క్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి ఏమో ఫుల్ ప్లెడ్జ్డ్ ఉంటుంది. Nice madam. Lux గ్రీనా కలర్స్ బాగా సెలెక్ట్ చేసుకొచ్చారు, బాగున్నాయి, different colours. Okay madam, Sunitha fashions మన మీద ఫస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది అనమాట. హ్యాండ్స్లో కూడా సంథింగ్ టూ డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది, బాగుంది, నైస్. సో నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో అన్నిటికీ మనం థ్రెడ్ వర్క్స్ చూస్తాము. ఇక్కడ ఏంటంటే అడిషనల్గా స్టోన్ కూడా ఉందన్నమాట. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్. ఎవరైనా బిజినెస్ ఎవరైనా చేయాలి, ఒక యాభై పీసులు అలా కావాలి అంటే ఎనీ టైం ఫుల్ స్టాక్ ఉంటుంది.
ఉంటాయి మేడం, మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి ఐటమ్ అనేది.
సో నెక్స్ట్ వచ్చేసరికి వాటర్ బ్లూ కలర్ అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మంచి పింక్ అండి. ఇప్పుడు ఈ వర్క్ బ్లౌజులు షేర్ చేస్తున్నారు. వీటితో పాటు మీ దగ్గర ఇంకా ఏమేమి కలెక్షన్?
కాటన్ శారీస్ పెడదాం అనుకున్నాం మేడం ఈరోజు.
కాటన్ శారీస్ అంటే మీ దగ్గర ఏమేమి కలెక్షన్ అవైలబిలిటీలో?
మన దగ్గర ఫ్యా మన ఫ్యాన్సీలో క్యాటలాగ్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ కాంచి సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటాయి ఐటమ్ అనేది.
ఓకే అండి, okay. So dark bottle green అనమాట. అలానే మనకి వచ్చరికి మంచి లైట్ గ్రీన్ షేడు. ఇది కూడా మనకి వచ్చరికి అరిటాకులు లైట్ కలర్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది వర్క్ అయితే మాత్రం బాగుందండి. So Guntur city market, shop number వచ్చేసరికి టూ జీరో ఫోర్. హ్యాండ్స్, ఇది హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ వరకు వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ అక్కడక్కడ ఇలా ఫ్లవర్ వరకు వచ్చింది. ఫ్లవర్లో కూడా మీరు కనుక చూస్తే గోల్డ్ సిల్వర్ ఉందండి. Back neck part, front neck part అనమాట. Just price two forty nine rupees only అనమాట. సింగిల్ తీసుకున్న కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కానీ అడిషనల్గా ఏంటంటే ఫెస్టివల్ సందర్భాలు కాబట్టి ఎవరైనా ఫైవ్ ఎబో తీసుకుంటే టూ ఫార్టీ నైన్ ఇస్తూ మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానంటున్నారు మన ఛానల్ కోసము. ఫస్ట్ వీడియో సందర్భంగా తప్పకుండా అయితే మీరైతే ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లైట్ బ్లూ అండి. అలానే డార్క్ పింక్ షేడ్ అనమాట.
అలానే థిక్ నావీ బ్లూ కలరు. ఎవరికైనా మీకు ఎవరికైనా ఇంకా కొంచెం హోల్సేల్గా తీసుకుంటాము అంటే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారు.
చేయొచ్చు madam.
Video video call provide చేస్తారు కదా madam?
వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోమండి. అందుకే ఒక్కొక్క పీస్ కూడా ఇంత తీసి పెట్టింది నేను.
Okay, thank you so much.
పోయినసారంటే మొత్తం చూపెడితే నాకు అర్థం కాలేదు, మళ్ళీ ఇచ్చాను వీడియో, అందువల్ల ఓపెన్ చేసి చూపెడుతున్నాను.
ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
ఓపెన్ చేసి
సో మంచి బ్యూటిఫుల్ పింక్లో చాలా డిఫరెంట్గా ఉందండి వర్క్ అయితే మాత్రం. ఇది magenta pink. Okay madam. Green, wow, good green బాగుంది. Lotus, gold, silver, back neck part and front neck part with hands అనమాట. డిఫరెంట్గా ఉంది design. And one more beautiful వచ్చేసరికి లావెండర్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ అనమాట. అంటే లైట్ గ్రీనిష్ కలర్ అండి. కొన్ని లైట్ కలర్స్ అంటారు కదా, అలా లైట్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇందాక లక్స్ గ్రీన్ అయితే ఇదైతే పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. చాలా బాగున్నాయండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ అనమాట. కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇది వచ్చేసరికి పర్ఫెక్ట్ పిస్తా షేడ్ అండి, పర్ఫెక్ట్ పిస్తా షేడ్. ఇది వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి అరిటాకు గ్రీన్ అనమాట. బాగుంది ఇది కూడా, very nice. Pink, baby pink, just price two forty nine rupees only. Single కూడా తీసుకోవచ్చండి. ఎవరికైనా కావాలి అంటే మీకు వచ్చేసరికి ఒక ఫైవ్ ఎబో తీసుకున్న వాళ్ళకి సునీత ఫ్యాషన్స్ నుంచి ఈరోజు మనకి ఇస్తున్నారు ఆఫర్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు అనమాట, ఇదే ప్రైస్ ఇచ్చి. నెక్స్ట్ వచ్చేసరికి నిండు బొట్టు మెరూన్ అనమాట. ఓకే, ఎల్లో, అలానే మనకు వచ్చేసరికి purple, one more yellow, dark chocolate colour.
work Work మారుతుంది.
వర్కులన్నీ చేంజ్ అవుతున్నాయి, సేమ్ వర్క్ అయితే కాదు. మనకు వచ్చేసరికి వర్క్స్ కూడా మీరు కనుక గమనిస్తే అన్ని వర్కులు అయితే చేంజ్ అవుతున్నాయి అనమాట. అన్ని కూడా మల్టీ కలెక్షన్, ఒక్కటే వర్క్ అన్నిటి మీద ఉండడం అలా కాకుండా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్ అనేది మనకైతే ఇచ్చేసారు. ఇందాక చూసిన బ్లూ, ఇది చూసిన బ్లూ వేరండి. ఇదైతే పర్పుల్ కంప్లీట్గా గోల్డ్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది చూడండి. పింక్ బ్యాక్ నెక్ అలానే హ్యాండ్స్ నైస్. అన్ని కూడా వన్ మీటర్ హాఫ్ పట్టు మీద మనకి వర్క్ చేశారు. Thick navy blue colour. Just price just price two forty nine rupees only. ఒకటి కావాలా తీసుకోండి, రెండు కావాలా తీసుకోండి, మూడు కావాలా తీసుకోండి, అలా కాదు
పది తీసుకున్నా యాభై తీసుకున్నా మన దగ్గర ఎప్పుడూ ఉంటాయండి.
ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. ఇది ఏదో డిఫరెంట్ వచ్చింది వర్క్ నావీ బ్లూ మీద. Nice, very nice. ఇది లైట్ బ్రింజాల్ షేడ్ అండి, కూల్ కలర్. ఇప్పుడు బాగా ఇలాంటి పేస్టల్ కలర్స్ హైలైటెడ్ అయితే ఉందన్నమాట. ఇది కూడా పర్ఫెక్ట్ మెంతి గోల్డ్ కలర్, చాలా బాగుంది, వెరీ నైస్. ఇది వచ్చరికి మనకి pink colour. So Guntur city market Sunitha fashion. Perfect tomato red, perfect tomato red అండి. అండ్ మనకి వచ్చరికి మంచి pink, nice Rama green colour. Video call provide అయితే ఇస్తారు. అండ్ ఫస్ట్ వీడియో సందర్భంగా ఇదే రేటుకి మీకు వచ్చేసరికి ఫైవ్ ఏబో ఎన్ని తీసుకున్నా, టెన్ తీసుకున్నా, ట్వంటీ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా గమనించండి. Maroon red, so green colour. Okay madam, ఇలా వస్తుందా ఫోల్డింగు?
ఫోల్డింగ్ ఇలా వచ్చిందండి. అంటే అన్నీ ఓపెన్ చేయలేదు, మనకి వీడియో లెంత్ అయిపోయింది కదా. నేను చాలా వరకు ఒక యాభై పీస్ వరకు ఓపెన్ చేశాను. అవును, చాలా ఓపెన్ చేశాను.
అవునండి, చాలా ఓపెన్ పిక్స్ ఇచ్చారు మీరు మాకు.
ఇదిగోండి,
నైస్,
స్క్రీన్ షాట్ తీసుకుంటాం కూడా చాలా బాగుంటుందని నేను అట్లా ఒకటి ఒకటి ఓపెన్ చేసి పెట్టాను.
ఓపెన్ చేసి పెట్టారు.
వచ్చేసరికి మంచి బచ్చల పండు అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ షేడ్ అనమాట. సో వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ గ్రీను. సో అలానే నెక్స్ట్ వచ్చేసరికి అరిటాకు పచ్చ అండ్ మెరూన్ రెడ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. So one more blue, maroon. So colours చూడండి, number of colours number of colours full stock అయితే ఉందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి two forty nine rupees only అనమాట. సింగిల్ కూడా అయితే మీరైతే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే కంపల్సరీగా కంపల్సరీగా ఫైవ్ ఎబో ఇంకెన్ని తీసుకున్నా మీకు అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్ నెంబర్ రెండు వందల నాలుగు, గుంటూరు సిటీ మార్కెట్, సునీత ఫ్యాషన్స్ అండి. సో వీటితో పాటు మాకు కాటన్ శారీస్ కూడా షేర్ చేస్తున్నారా మేడం? ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు వర్క్ బ్లౌజెస్తో పాటు, మగ్గం వర్క్ బ్లౌజెస్తో పాటు మీకు కాటన్ శారీస్ కలెక్షన్ కూడా చూపిస్తున్నారనమాట. సో అది కూడా ఒకసారి అయితే చూద్దాము. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ప్రెసెంట్ అయితే వర్క్ బ్లౌజెస్ మీద ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఇంత హెవీ ఉంది ఇది కూడా two forty nine.
అంతే madam.
Okay okay nice nice very nice.
అది వాళ్ళకు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే చూడగానే అది వాళ్ళకి ఎవరికి వెళ్ళేది కూడా చెప్పలేం కదా మనం.
Okay, thank you madam. Cotton saris చూద్దామా? సీ బ్లూ, పిస్తా shade, emerald green, dark green, bottle green. గ్రీన్లలో చూడండి ఎన్ని గ్రీన్స్ ఉన్నాయో. లావెండర్, హనీ కలర్ ఇలా అనమాట. మరి ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుందా?
అవును, ఇలా కవర్ ప్యాకింగ్ వచ్చింది మేడం. ఎన్ని పీస్ తీసుకుని ఇలాగే కవర్ ప్యాకింగ్తో ఇస్తాను.
Okay madam.
ఇట్లా వచ్చి
Next collection madam, cotton శారీసా?
cotton madam, cotton saris. మనకు వచ్చేటికి శారీ కూడా
సారీ విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా?
వితౌట్ బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఉంటుందా మేడం?
బ్లౌజ్ ఉంటుంది, With blouse.
With blouse. Okay okay. పళ్ళునా?
ఇది పళ్ళు వచ్చింది ఇలాగా.
అదిగోండి పళ్ళు ఎలా ఉందో బార్డర్ మనకి అలానే ఉందన్నమాట. Okay madam. So cotton saris and cotton saris ఏంటంటే సీజన్తో సంబంధం లేదండి, ఎనీ టైం మనకైతే నీడ్ ఉంటుంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది మనకి,
ఓకే, బ్లౌజ్ అనేది విత్ బ్లౌజ్ అనమాట.
క్యాట్లాగ్ ఫోటో వచ్చింది.
ఓ ఓకే. ఎన్ని వస్తాయి మేడం సెట్కి?
సెట్కి వచ్చి పదిహేను వస్తాయి మేడం, పదిహేను వస్తాయి.
పదిహేను చీరలు అయితే వస్తాయి. గుంటూరు సిటీ మార్కెట్ అండి, two zero four shop number. మనకు వచ్చేసరికి సునీత ఫ్యాషన్స్. ఓకే మేడం.
ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది ఎట్లా వచ్చింది మేడం. మనకి బార్డర్ అయితే అలాగ వచ్చిందో అలాగే వచ్చింది, ప్లెయిన్లో వచ్చింది. ప్రతి దానికి కూడా బ్లౌజ్ అలాగే వచ్చింది.
పర్పుల్ అంటే మనకి మస్టర్డ్ అండ్ మనకి మెంతి విత్ మనకి వచ్చేసరికి గ్రే కలర్ అనమాట. అలానే మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి చాక్లెట్ స్నఫ్ షేడ్ అండి. సో అంటే మెంతి ఎల్లో కలర్కి సిమెంట్ కలరు, అలానే సీ బ్లూ కలర్కి వచ్చేసరికి మెజెంటా కలరు, ఇది ఇది ద్రాక్ష కలర్కి వచ్చేసరికి ఎల్లో అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చుగా మేడం?
సింగిల్ అయినా తీసుకోవచ్చు మేడం, కానీ సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అనేది వాళ్ళకి ఎక్స్ట్రా పడుద్ది.
ఎంత మేడం ప్రైస్?
ఈ సెట్కి వచ్చేప్పటికే పదిహేను ఇరవై కలర్స్ వస్తాయి.
ఎక్స్ట్రా పడుతుంది.
పదిహేను ఇరవై తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది నేను ఎక్స్ట్రా పెట్టేసి పంపిస్తాను.
ఎవరైనా సెట్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తారు.
ఫ్రీ షిప్పింగ్ ఒకటి రెండు అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుద్ది వాళ్ళకి.
ఓకే, ఎక్స్ట్రా పడుతుంది మేడం. ఎంత madam price?
Two forty nine madam.
Two forty nine rupees పడుతుంది. సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట, కలంకారీ డిజైను. సింగిల్ తీసుకుంటే ఇవ్వము అన్న మాట లేదండి. వీటిలో మీరు ఏదైనా కానీ సింగిల్ చూసి అయితే మీరైతే బై చేసుకోవచ్చు. అయితే షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. అలా కాదు మేము ఏదైనా ఒక టెన్ ఎబో ఫిఫ్టీన్ ఎబో ఫిఫ్టీనా మేడం?
Fifty తీసుకోవచ్చు, ట్వంటీ తీసుకోవచ్చు, టెన్ తీసుకోవచ్చు వాళ్ళు.
పదిహేను చీరలు టెన్ నుంచి ఎవరు ఎన్ని తీసుకున్నా వాళ్ళకి పడుతుంది.
ఒకటి రెండు మాత్రం షిప్పింగ్ అనేది వాళ్ళకి పడుతుంది. మనకి డిజైన్ వచ్చేపాటికి కలంకారీ వచ్చింది, ఇక్కడ డిజైన్ వచ్చింది, చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా ఇది ఒక డిజైన్.
మినిమం టెన్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానని చెప్తున్నారు. Sari with blouse two forty nine rupees అయితే పడుతుందన్నమాట. వర్లిన్ డిజైన్స్, ఇక్కత్ డిజైన్స్, పోచంపల్లి డిజైన్స్,
చాలా ఉన్నాయి మేడం. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, గట్టు పక్క పెట్టేసాను మళ్ళీ అడ్డంగా ఉన్నాయి అని చెప్పేసి. త్రీ హండ్రెడ్ శారీస్ వరకు అయితే ఉన్నాయి.
త్రీ హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయి.
కానీ సీజన్తో పని లేదు కాటన్కి అయితే మనకి ఎప్పుడు సేల్స్ అయితేనే ఉంటాయి. ఇది అన్ సీజన్ కాబట్టి ఈ రేటుకి వస్తుంది. అదే సీజన్లో అయితే త్రీ హండ్రెడ్ ఈజీగా అమ్ముతాం మనమే.
ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది సీజన్ అయితే, ఎందుకంటే
రేట్ ఎక్కువ అమ్ముతుంది, మనమే త్రీ హండ్రెడ్ అమ్ముతాము. అమ్ముకునే వాళ్ళు ఏంటంటే త్రీ ఫిఫ్టీ దాకా అమ్ముకుంటారు వాళ్ళు.
ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. అండ్ వర్క్ బ్లౌజులు కావాలన్నా, కాటన్ శారీస్ కావాలన్నా తప్పకుండా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. Guntur city market two zero four అండి షాప్ నెంబర్ వచ్చేసరికి. అండ్ షాప్ పేరు వచ్చేసరికి సునీత ఫ్యాషన్. సింగిల్ కూడా.
వీడియో కాల్ చేసుకుని నచ్చితే సెలెక్షన్ చేసుకోవచ్చు మేడం. ఎందుకంటే అన్నీ చూపించలేదు కదా డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
అవును, ఓపెన్లో ఒక ట్వంటీ చూపించాము.
కనీసం ఒక ఇరవై ముప్పై డిజైన్స్ ఉన్నాయి ఇట్లా మాత్రం. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు designs.
Thank you thank you so much అండి.
ఇంకా అటు పక్క కూడా ఉన్నాయి. వీడియో లెంత్ అయిపోయింది నాకు చూపించడానికి కూడా కాటన్.
ఓకే, సో ఏదేమైనా ఫస్ట్ వీడియో మంచి వీడియో ఇచ్చారు. Thank you so much అండి.
Thank you madam.
Thank you so much.